ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రవజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
భస్మోద్ధూలిత విగ్రహాయ నమః. ఇది కూడా బాహ్యంలో ఉన్నటువంటి విశేషం. ఆయన ఒళ్ళంతా భస్మ అలదుకొని ఉంటారు. ఆ భస్మ ఎందుకు అసలు రాసుకోవడం అన్నదాని గురించి ఒక మాట చెప్తారు. ఒకప్పుడు ఈ దేశంలో కేవలం యజ్ఞభస్మధారణ ఉండేదిట. అంటే హోమగుండంలో యజ్ఞం చేసినప్పుడు మంత్రంతో ఆ హవిస్సు, సమిధ, తామరపూలు ఇవన్నీ వేస్తాం కదా, హవిస్సు ఇవన్నీ, అవన్నీ కూడా బూది అయిపోతాయి. అది సర్వోత్కృష్టమైన భస్మ, దాన్నే ధరించేవారు. యజ్ఞభస్మని ధరించడం అన్నది అన్నిటిలోకి పరమ పవిత్రమైనటువంటిది. అందరూ బొట్టు కూడా యజ్ఞభస్మయే బొట్టు కింద పెట్టుకుంటుండేవారు చాలామంది. తిలకధారణ గురించి కాదు నేను చెప్పేది, పురుషులు ధరించేటటువంటి యజ్ఞభస్మ ధారణం గురించి చెప్తున్నాను. దాని గురించి అసలు ఎందుకు పెట్టుకుంటారా భస్మ అన్న దాని గురించి ఒక వివరణం చెప్తారు. మహాభస్మ మహాదేవో మహామాయావభాసక భర్తృనాత్ సర్వపాపానాం భాసనం విద్య తస్య విద్యయా. ఒకదాన్ని కాల్చేస్తుందట, ఒకదాన్ని ప్రకాశింపచేస్తుందట. మహాభస్మ మహాదేవో మహామాయావభాసక.
అసలు నిజానికి అది ఎవరంటే పరమశివుడే. భస్మ ఎవరు అంటే పరమశివుడు. పరమశివుడు ఒక విషయాన్ని చెప్తుంటట, ఇదంతా మహామాయా, ఇది మిథ్యా, లేనిది ఉన్నట్టు కనపడుతోంది. ఏదైనా చిట్ట చివరికి ఇక మార్పు లేకుండా అలాగే ఉండిపోతే దాన్ని సత్యం అంటామా అనమా? ఇక మార్పు లేకుండా అట్లాగే ఉండిపోయింది ఏదో అది సత్యం, ఇక దానికి మార్పు లేదు. లోకంలో ఏ వస్తువైనా చిట్ట చివరి పొందే మార్పు ఏమిటి? భస్మ, బూది అయిపోతుంది. బూది ఏమవుతుంది? ఇంకేం అవదు. అంతకుముందు అది ఏమిటంటే ఎవరు చెప్పగలడు? నేను ఇంత భస్మట్టుకొచ్చి అక్కడ పోసి ఏమేమి కాలిస్తే ఇది వచ్చింది చెప్పండి అంటే ఏమిటి అదెవరు చెప్పగలరండి అంటారు. ఏం కాలిస్తే వచ్చిందో అంతకుముందు ఎన్ని నానా నామములతో రూపములతోనో ఉన్న జగత్తు శివుడైనది అంటే నిజానికి భస్మయే అది అయినది. దాని ముందు స్థాయి భస్మ శివుడు. శివుని మాయ నామరూపాత్మకం. నామరూపాత్మకమైన మాయ తొలగిపోతే భస్మ శాశ్వతం శివుడు. అందుకని హోమభస్మ అంత గొప్పది. అది ఏం చేస్తూ ఉంటుంది అంత తెలియకపోయినా అది కానీ ధారణ చేసినట్టయితే, ధరించినట్టయితే భర్తృనాత్ సర్వపాపానాం. బూది కాల్చడం ఏమిటి? బూది కాల్చదు, అగ్ని కాలుస్తుంది. అగ్ని ఏం కాలుస్తుంది? ఎదురుగుండా కనపడిన వస్తువుల్ని కాలుస్తుంది. బూది దేన్ని కాలుస్తుంది? శివుడు కాబట్టి పాపాల్ని కాల్చేస్తుంది. ఎందుకంటే అది శివుడు కాబట్టి. భస్మధారణ చేస్తే ఏమవుతుంది అంటే పాపములు కాలిపోతాయి. భాసనం తస్య విద్యయా. భా అంటే కాంతి, ఏది జ్ఞాపకం ఉండాలో అది జ్ఞాపకం ఉంటుంది. తస్య విద్యయా, ఆ విద్య జ్ఞాపకంలో ఉంటుంది. ఏ విద్య? నామరూపాతీతమైన బ్రహ్మము జ్ఞాపకంలో ఉండి అనుభవంలోకి వచ్చేటట్టు చేయగలదు. ఎందుకంటే శివుడు కాబట్టి. అది భస్మ యొక్క గొప్పతనం. అందుకని భస్మోద్ధూళనం, భస్మధారణం అందుకు చేస్తారు. శ్రౌతభస్మద్విజాముఖ్యం స్మార్తం గౌణం ప్రకీర్తితం అన్యచ్ఛాస్తి ద్విజాభస్మ లౌకికం కేవలం పరం. భస్మ అన్నాను కదా అని ధారణ చేసేటప్పుడు మాత్రం దానికి ఒక పవిత్రత ఉంటుంది, దానికి ఒక శక్తి ఉంటుంది. ఏ భస్మయందు నువ్వు శివుణ్ణి చూసి ధరించి ఆ అనుగ్రహాన్ని పొందాలి అంటే మూడు రకాలైన భస్మలు చెప్పారు. చెప్పి అందులో శ్రౌతం భస్మ ద్విజాముఖ్యం. హోమం చేస్తారే, హోమం చేసినప్పుడు మంత్రం చదువుతారు. మంత్రం చదువుతున్నప్పుడు ఆ శబ్దశక్తి దానికి అనుగుణంగా స్వాహ అన్నప్పుడు వేసింది. దాన్ని హవ్యవాహనుడు పట్టుకెడతాడు. ఇన్ని కలిస్తే అక్కడ ఏర్పడిన భస్మ హోమకుండంలో ఉందే, అది పరమ పవిత్రం. ఎందుకంటే దానికి శబ్దశక్తి కలిసింది. లౌకికంగా ఏదో అరుపులు కేకలు కాదు. ఇప్పుడు ఏదో కాలిపోతోంది అనుకోండి, అవి బాబోయ్ కాలిపోతోందని ఏడవచ్చు, అరవచ్చు, కేకలు పెట్టచ్చు. ఆఖరికి కాలిపోయిన తర్వాత దాని మీద పడి ఏడవచ్చు. అది తెచ్చుకుని బరిణిలో పెట్టుకుంటానంటే దాని వెనక అరుపులు కేకలు ఉన్నాయి. అదే విచిత్రం ఏంటంటే ఆ అరుపులు కేకలు ఉన్నదాన్ని మంగళం చేసింది పార్వతీదేవి. శివుడి కన్నా నేను మెట్టు పైన నించుంటాను చోట. ఎందుకంటే మన్మధుణ్ణి కాల్చేశాడు శంకరుడు. మన్మధుణ్ణి కాల్చేస్తే ఏడవడు? రతీదేవి ఏడవదు? రతీదేవి ఏడుస్తుంది, అవతల మన్మధుడు ఏడిచాడు. నిజం చెప్పకపోవడమే, లోకమంతా ఏడిచింది. ఎందుకని? మన్మధుడు లేకపోతే జనన మరణాలేవి? జీవుడికి శరీరం ఎక్కడి నుంచి వస్తుంది? తల్లిదండ్రుల మీద మన్మథ బాణాలు పడితే కదా శరీరం, శరీరం ఉంటే కదా జీవుడికి ఆలంబనం, మళ్ళీ పాపపుణ్యాలు, చదువుకోవడం, ఆత్మను తెలుసుకోవడం, ఉత్తమ కర్మలు చేయడం, ఇవన్నీ ఎప్పుడు శరీరం పొందితే. మన్మధుడు లేవు, బాణాలు లేవు, పుట్టుకలు లేవు, ఆగిపోలా? వెడదామంటే అవకాశం ఏది? భూమి మీదకి శరీరంతో కుదరదు. అందుకని మన్మధుడు ఆగిపోతే కనపడని వాళ్ళు కూడా ఏడిచారు, ఉన్నవాళ్ళు ఏడిచారు, అయ్యో మన్మధుడు లేడు, సుఖాలు లేవు, సంతోషాలు లేవు అని. ఎందుకంటే శబ్దస్పర్శ రసరూపగంధాలు 5 బాణాలు, 5 సుఖాలు ఉండవు. అందుకని ఏ జీవితం నిస్సారం అయిపోయిందని ఏడిచారు. అన్ని ఏడుపుల భస్మ పెట్టుకుంటే అది ఎలా అందం? అది ఆయన కాబట్టి రాసుకుంటాడు శివుడు. అమ్మవారు ఏం చేసిందంటే ఈ భస్మ రేణువుల్లోంచి కోటి మన్మధుల్ని సృష్టించి నేను కామకోటినవుతానంది అని కోటి మంది మన్మధుల్ని సృష్టించింది ఆవిడే. అందుకని ఆవిడ సృష్టించిన భస్మ ఏదుందో అది రాసుకున్నాం అనుకోండి, ఆవిడ చెప్పింది కదా అని మన్మధుడు మన జోలికి రాడు. అదో విషయం. ఇప్పుడు అలాంటి భస్మ ఎక్కడ దొరుకుతుంది? అవన్నీ ఎందుకు కానీ మనకి ఇది ఆలోచించండి. మంత్రము, వేదమంత్రము ప్రమాణము. ఆ మంత్రము శివుడు, ఆ శబ్దము శివుడే. వేదం ఎవరిచ్చారు? భగవంతుడు ఇచ్చాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా మాట ఏమిటి? నా ఊపిరి. ఊపిరి తీసి విడిచిపెడుతూ మాటగా మార్చాను. నా మాటలన్నీ నా ఊపిరి. నా ఊపిరి ఏమిటి? నా జీవితం. ఊపిరి తీస్తే కదా జీవితం. నా మాట నా జీవితం. నా ఊపిరే నా మాట అయినది. నేనే నా ఊపిరి. శబ్దము వేదము, వేదమే ఈశ్వరుడు. అప్పుడు ఆ వేదమంత్రంతో హవిస్సు అక్కడ బూది అయితే అది ఏమైంది? శివుడైంది. దాన్ని ధరిస్తే నీకు ఆ శక్తి వచ్చింది. అందుకని సర్వోత్కృష్టమైన భస్మ అని దేన్ని పిలుస్తారంటే హోమగుండంలోంచి తీసిన భస్మ. రెండవది స్మార్తం గౌణం ప్రకీర్తితం. ఆవు పేడ ఉండలు చేసి ఆ పేడ చేసిన ఉండలో పిడకలో వాటిని అగ్నిహోత్రంలో దగ్ధం చేస్తూ కాలుస్తూ వేదమంత్రాలు చదువుతూ కూర్చుంటారు. హవిస్సు స్వాహాకారం ఏమి ఉండవు. కానీ ఆవు పేడ పిడక కాలినటువంటి బూది గౌణం.
స్మార్తం, అది గొప్పది. ఎప్పుడు హోమగుండంలో భస్మ లభించనప్పుడు ఆవు పేడ కాల్చినటువంటి బూది వాడుకోవచ్చు. అన్యాచాస్తి ద్విజాభస్మ లౌకికం కేవలం పరం. ఇంట్లో వంట చేయడానికి పొయ్యిలో కర్రలు పెడతారు, పూర్వం పెట్టేవారు కదా వంట పొయ్యిలో కర్రలు. ఆ కర్రలు కాలిపోయినా బూది వస్తుంది. అది భస్మేనండి అని తీసి బరిలో పెట్టుకుంటానంటే ఇటుకల బట్టీల్లో చాలా వస్తుంది, అదంతా తెచ్చుకుంటానంటే అది కాదు. భస్మ అంటే ఏది అంటే హోమగుండంలోని పెట్టుకుంటారు. ఆ హోమగుండం అందుకే మీరు చూడండి, ఇప్పటికీ పీఠాధిపతుల దగ్గరికి ఎవరైనా ఈ హోమం చేశామండి అని ఆకులో ప్రసాదం అని పట్టుకొచ్చారనుకోండి, ఆ భస్మ వెంటనే తీసి పెట్టుకుంటారు. ఎందుకనంటే ఆ భస్మ అంత గొప్పది, అది సాక్షాత్తు శివస్వరూపం అని. అది ధరించేటప్పుడు కూడా ఓంకారేణ నిరుక్తేన సహంసేన త్రిపుండ్రకం ధారయేద్భిక్షుకో నిత్యం ఇది జాబాలికో శృతి. జాబాలి స్మృతి అని అందులో ఆ ఉపనిషత్, అందులో సన్యాసి అయితే ఎలా ధరించాలి, గృహస్థ అయితే ఎలా ధరించాలి ఇవి చెప్తారు. ఎడం చేతిలో వేసుకోవాలి, నీళ్ళు వేయాలి, కుడి చేతి మూత పెట్టాలి. అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమేతి భస్మ, సర్వగం హవాయుగం భస్మ, మనోవాంగ్మన ఇత్యేతాని చక్షూగం శకరణాని భస్మాని అని మంత్రం చెప్పి అప్పుడు దాన్ని తీసి భస్మ ధరించాలి గృహస్థ అయితే. అదే సన్యాసి అయితే ఓంకారేణ నిరుక్తేన ప్రణవమంత్రం చెప్పుకుంటూ సహంసేన త్రిపుండ్రకం హంసమంత్రం చెప్తూ పెట్టుకోవాలి. అందుకని భస్మాన్ని ధరించాడు అంటే గుర్తు ఏంటంటే గురువుగారు చెప్పినటువంటి ప్రణవ మంత్రాన్ని హంసమంత్రాన్ని కలుపుకుంటాడు. హంస ఏం చేస్తుంది? పాలు నీళ్లు విడదీస్తుంది. నిత్యానిత్య వస్తు వివేకం కావాలి, నాకు ఆత్మ ఎందు తాదాత్మ్యత కావాలి, ఆత్మగా నిలబడాలి, నాకు ఏ ఇతర కోరికలు లేవు. అందుకని భస్మోద్ధూళనం చేసుకుంటారు. అందుకని అటువంటి భస్మాన్ని ధూళనం అంటే ఒళ్ళంతా అలదుకున్నటువంటి మూర్తి శంకర భగవత్పాదులు అంటే అది వారి పవిత్రతకి సంకేతం. అంతటి పవిత్రమూర్తి. అందుకని కాషాయ వస్త్రం కట్టుకున్నారు, అటువంటి భస్మని విభూతిగా పెట్టుకున్నారు త్రిపుండ్రధారణం చేసిన వారు. అంతేగాని విభూతి పెట్టుకున్నారు కాబట్టి ఆయన శివభక్తుడండి అలా ఏం ఉండవు, అవి కావు అక్కడ నియమాలు. అక్కడ నియమం వైదికం అంతే, వేదప్రోక్తమైన నియమాన్ని ఆచారముగా పాటించారు అని. కాబట్టి అంతటి మహాపురుషులు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.